Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాలమందు పరిశుద్ధ గ్రంథములో నుండి మత్తయి సువార్త పదహారు అధ్యాయము పదమూడు నుండి ఇరవై వచనాలలో ఒక లేఖన భాగం కనబడుతూ ఉంది. ఆ లేఖన భాగములో అనుగుణంగా కైసరి ఫిలిప్పు అనేది అనే ప్రాంతం గలిలయ సముద్రమునకు ఉత్తర దశగా ఉంది. యేసు ప్రభు ఉత్తరాన ఉన్నాడు. సిలువకు అభిముఖంగా ఆయన నడుస్తూ ఉన్నాడు. ఈ లోపల రెండు విషయాలు గమనించాలి. ఇక్కడ రెండు విషయాలు ఉన్నాయి. తాను ఎవరో వారు గుర్తించాలి, తాను ఏమి చేయబోచున్నాడో వారు గ్రహించాలి. విశ్వాసులమైన మనము కూడా ఈ రెండు విషయాలు తెలుసుకోవాలి. యేసు ప్రభు తనను గురించి ప్రజలు ఏమని భావిస్తున్నారు పెద్దగా పట్టించుకోవడం లేదు, కానీ తన శిష్యులు ఆయన గురించి ఏమనుకుంటున్నారో, లేదు ఇప్పుడు మనం ఏమనుకుంటున్నామో, ఆయన గురించి ఎంతవరకు తెలుసుకోగలిగామో, వాళ్ళు ఎంత తెలుసుకోగలిగారో, ఎంత లోతుగా అర్థం చేసుకోగలిగామో, వారు ఆ రోజు ఎంత అర్థం చేసుకోగలిగారో స్పష్టంగా తెలుసుకోవాలి అని అనుకున్నారు. యేసు ప్రభు తన శిష్యులకు ఎంతో జాగ్రత్తగా అనేకమైన విషయాల్లో రెండు సంవత్సరాలకు పైగా శిక్షణిస్తూ వచ్చారు. ఇప్పుడు పరీక్షా కాలం వచ్చింది. ఎంతవరకు తన శిష్యులు తన గురించి తెలుసుకున్నారు అని పరీక్ష పెట్టడం ఈరోజు మనం గమనిస్తాం. యేసయ్య ఫిలిప్పు కైసరియా ప్రాంతమునకు వచ్చారు. మత్తయి సువార్త పదహారో అధ్యాయము పదమూడవ వచనము. యేసు ప్రభు తన శిష్యులను ఈ ప్రశ్నలు ఫిలిప్పు కైసరియా ప్రాంతములోనే ఎందుకు అడగాలి అని ఆలోచిస్తే మనకి కొన్ని ప్రాముఖ్యమైనటువంటి విషయాలు ఇక్కడ అర్థమవుతాయి. ఫిలిప్పు కైసరియా ప్రాంతం యోర్దాను నది జన్మస్థలం. ఈ ప్రాంతం నుండి యేసు ప్రభు సిలువ శ్రమలు అనుభవించుటకు, మరణించుటకు యెరూషలేమునకు బయలుదేరుతూ ఉన్నారు. కనుక శిష్యులు తన గురించి ఏమనుకుంటున్నారో తెలుసుకోవడానికి ప్రశ్నిస్తూ ఉన్నారు. ఫిలిప్పు కైసరియా ప్రాంతం చుట్టూ కొండలుండేవి. కుడివైపునున్న కొండపైన రోమన్లకు చెందిన అగస్టీస్ సీజర్ దేవాలయం ఉండేది. ఎడం వైపున ఉన్న కొండ ఆ పైన గ్రీకులకు చెందిన ఫ్యాస్ దేవాలయం ఉండేది. ముందు వైపునున్న కొండపైన మోయాబు దేవతకు బలిపీఠం ఉండేది. ఈ మూడు కొండల మధ్యలో నిలబడి శిష్యులతో ప్రజలు నా గురించి ఏమని భావిస్తున్నారు, మీరు నేను ఎవరని మీరు భావిస్తున్నారు అని అడుగుతున్నారు. అక్కడ మూడు గుళ్ళున్నాయి.
ఒకటి కుడివైపునున్న అగస్టిస్ సీజర్ దేవాలయం, ఎడంవైపునున్న గ్రీకులకు చెందిన ఫ్యాస్ దేవాలయం, ముందు మోయాబు దేవతకు చెందిన ప్రాంతం. అక్కడ ఉండి ప్రభు అడుగుతున్నారు, నన్నేమనుకుంటున్నారు ప్రజలు? ఈ ఉదయకాలమందు ఈ మాటలు వింటున్న మీరు ప్రభు గురించి మీరేమనుకుంటున్నారు? కొంతమంది ఆ కమ్యూనిస్టుల నాయకుడు అనుకుంటారు, కొంతమంది వాళ్ళకి దేవుడు వీళ్ళకి దేవుడు, ఇలా రకరకాలుగా అనుకుంటారు. కానీ మీరేమనుకుంటున్నారు అని పేతుర్ని అడిగితే పేతురు ఇచ్చిన సమాధానం ఏంటో తెలుసా? ప్రభువా, ఈ కుడివైపునున్న రోమన్ చక్రవర్తి అగస్ట్ సీజర్ కన్నా, ఫ్యాస్ దేవత కన్నా, మోయాబు దేవత కన్నా, లోకంలో ఉన్న అందరు దేవుళ్ళ కన్నా, దేవతల కన్నా నువ్వే సజీవుడగు దేవుని కుమారుడైన క్రీస్తువి అని సమాధానం ఇచ్చారు. Praise the lord. ఎంత చక్కని మాట చెప్పారో చూడండి. నువ్వు నిజంగా ఆ సజీవుడు అయిన దేవుని కుమారుడివి. యేసు ప్రభు ప్రశ్నిస్తున్నారు ఈ ఉదయకాలమందు, మీరేమనుకుంటున్నారు? ఈ మాటలు వింటున్నా మీరు నా గురించి ఏమనుకుంటున్నారు? యేసయ్య ప్రియ దేవుని బిడ్డలారా, మనుషు కుమారుడని ఎవరు భావిస్తున్నారు? యేసు ప్రభు తన గురించి తాను సంబోధించేటప్పుడు చాలా సందర్భాలలో మనుషు కుమారుడు అని ఆయన ఆయన పరిచయం చేసుకునేవాడు, నేను మనుషు కుమారుడిని అని. అదే దానియేలు గ్రంథంలో కూడా మీరు చూస్తే ఏడు పదమూడులో ఆ మనుషు కుమారుడు తను చూచిన దర్శనంలో అని మనం ఆ టైటిల్ చూస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఓసారి హేరోదు హేరోదు అంటాడు యేసు ప్రభువాని పట్టుకొని, ఇతడు బాప్టిజం ఇచ్చే యోహానే. అప్పటికి బాప్టిజం ఇచ్చే యోహాన్ చనిపోయాడు. ఈ హేరోదే చంపించేశాడు, తల నరికిచ్చేశాడు. ఇప్పుడు హేరోదు అంటాడు యేసయ్యని చూసి, ఇతడు బాప్టిజం ఇచ్చే యోహాను చనిపోయి మళ్ళా లేపబడ్డాడు అని అంటారు. అంటే యేసు ప్రభువారిని ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా అన్నారు. కొందరేమో బాప్టిజం ఇచ్చే యోహాన్ అన్నారు, కొందరేమో పాత నిబంధనలో ఏలియా ఉన్నాడు చూసారా, ఏలియా అని అన్నారు. కొంతమంది ఏమో యిర్మీయా అని అన్నారు, కొంతమంది ఏమో ప్రవక్తలలో ఒకరు అని అన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన బాప్టిజం ఇచ్చే యోహాను కాదు యేసయ్య, లేక యిర్మీయా కాదు యేసుక్రీస్తు, లేదా ఏలియా కాదు యేసుక్రీస్తు, ప్రవక్తలలో ఒకరు కాదు. ఆయన మెస్సయ్య, ఆయన దేవుని కుమారుడు.
ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభు గురించి ఆ ప్రసిద్ధిగాంచిన వ్యక్తులు లేక కొంతమంది ఏమన్నారు అంటే, మన భారతదేశంలో వాళ్ళ పేరు చెప్తున్నారు. గౌతమ బుద్ధుడు క్రీస్తు పూర్వం ఆరు వందల సంవత్సరము క్రితము నేపాల్ దేశములో లుంబిని అనే ప్రాంతంలో అతను ఉంటూ ఉండేవాడు. అయితే అతడు రాజకుమారుడిగా జన్మించాడు. ఆయన పేరు స్టార్టింగ్లో సిద్ధార్థ. ఆయన రాజకుమారుడు కాబట్టి కష్టాలు, ఇబ్బందులు, ఇరుకులు, శోధనలు, ఆకలి అసలు తెలియవు ఆయనకి. ఆయన రాజకుమారుడు, అంతఃపురంలోనే పెరిగాడు. బయట ప్రపంచం తెలియదు. కొంతకాలమునకు జీవితం మీద విరక్తి అనిపించి అంతఃపురమును వదిలి బయటికి వచ్చాడు. బయట ప్రపంచం చూశాడు. ఫస్ట్ అదే. ఓ రోజు తను వెళుతుండగా ఫస్ట్ చూసిన సన్నివేశం, ఆయన శరీరం అంతా కురుపులతో పుండ్లతో ఉన్న వ్యక్తి కనిపించాడు. ఏమైంది అతనికి అని అడిగాడు. ఎవరో చెప్పారు, అతడు రోగంతో బాధపడుతున్నాడండి అంటే. అప్పుడే అర్థమైంది ఆయనకి, ఈ ప్రపంచంలో అనారోగ్యం అనేది కూడా ఉందని అప్పటి వరకు బుద్ధుడికి తెలియదు. తను ఒక రూములో అసలు బయట ప్రపంచం అంటూ స్నేహితులు అంటూ ఎవ్వరూ కూడా లేరు తనకి. కనుక ఆహా, మనిషికి రోగాలు వస్తాయా అని అప్పుడు తెలిసింది. అంటే ఆయన ముందు మాట్లాడుకున్నవాళ్ళు కూడా లేరు రోగమని. రెండోది, ఓ రోజు బయటకు వెళుతున్నాడు. ఒక వ్యక్తి కర్రపట్టుకొని వంగి ఎంతో కష్టంతో నడుస్తున్నాడు. ఓ పెద్ద ఆయన, ఒక వృద్ధుడు. ఆ వ్యక్తికి ఏమైంది? జుట్టు తెల్లగా ఉంది, నడుము వంగిపోయి కష్టప కష్టపడి నడుస్తున్నాడు అని ప్రశ్నించాడు. అయితే అతడు వృద్ధాప్యంలో ఉన్నాడు. వాస్తవంగా ఈ ప్రపంచంలో వృద్ధాప్యం అనేది కూడా ఉన్నదని ఆ రోజునే బుద్ధుడు తెలుసుకున్నాడు. ఎవరో చెప్పారు, ముసలాయన కదండి తల నెరిసిపోయింది, ముసలాయన కదండి తిన్నగా నడవలేకపోతున్నాడు, ఒంగో నడవలసి వస్తుంది. ఆహా, అంటే వృద్ధాప్యం వచ్చిన తర్వాత ఒంగోలు కూడా నడవాల్సిన పరిస్థితి వస్తుందా అంటే అప్పటి వరకు ఎవరిని ఆయన చూడలేదు. అంటే లోకములో రోగముంది, అలాగే వృద్ధాప్యం కూడా ఉంది అని అర్థమైంది. ఇంకోసారి ఆయన వెళ్తున్నాడు.
ఒక వ్యక్తిని నలుగురు మోసుకొని తీసుకొని వెళ్తాం చూసి, నలుగురు మోసుకొని వెళ్తున్నారు ఈయన్ని అంటే ఈయన ఏ రాజ్యానికో రాజు అయి ఉంటాడు, నలుగురు మోసుకొని తీసుకొని వెళ్తున్నారు అని అనుకొని వారిని అడిగాడు, ఏ ప్రాంతానికి రాజండి ఆయన? నలుగురు మోసుకొని ముందు జనం వెనక జనం పోలీసులుకుంటూ తీసుకెళ్తున్నారు అంటే, అరే బాబు ఆయన రాజు కాదు, చచ్చిపోయిన వాడిని తీసుకొని వెళ్తున్నాం మేము అని అంటారు. అంటే అప్పుడే అర్థమైంది ఆయనకి మరణము కూడా ఉన్నది, మనిషికి మరణం కూడా ఉంది అని అర్థమైంది. ఈ ప్రపంచంలో అనారోగ్యం ఉంది, అలాగే ఈ ప్రపంచంలో మరణము కూడా ఉంది, అలాగే వృద్ధాప్యం కూడా ఉంది అని తాను తెలుసుకున్నాడు. లోకంలో తాను తెలుసుకోవాల్సినవన్నీ ఎన్నో ఉన్నాయి అని అంతఃపురం విడిచి చెట్టు కింద కూర్చొని ధ్యానం చేస్తూ గౌతమ బుద్ధుడిగా మారాడు. ఆయన పేరు ఫస్ట్ సిద్ధార్థ, తర్వాత గౌతమ బుద్ధుడిగా ఆ చెట్టు కింద కూర్చొని మొత్తానికి ఆ గౌతమ బుద్ధుడిగా మారిపోయాడు. చాలా మంది ప్రజలు గౌతమ బుద్ధుడి దగ్గరికి వెళ్ళి, అయ్యా మీరు దేవుడా, మేము మిమ్మల్ని వెంబడించవచ్చా అని అడుగుతూ ఉండేవాళ్ళు. అయితే అప్పుడు ఆయన ఏం సమాధానం చెప్పేవాడు అంటే, నేను మరణించిన ఆరు శతాబ్దాలకి లోకములో ఒక మహోద్ధారకుడు జన్మిస్తాడు. నేను ఒకరిద్దరి బుద్ధుల మీద నా సామ్రాజ్యాన్ని స్థాపిస్తే రాబోవు ఆయన లోకములోని అందరి బుద్ధులపైన తన సామ్రాజ్యాన్ని స్థాపిస్తాడు అని చెప్పాడు. బుద్ధుడు అంటే వెలిగించబడిన వాడు అని అర్థం. వెలిగించబడిన వాడు అంటే వెలిగించడానికి మరొకడు కావాలి అని అర్థం. గౌతమ బుద్ధుడు ప్రవచించిన విధంగానే ఆరు శతాబ్దాల తరువాత ఈ ప్రపంచంలో జన్మించిన మహోద్ధారకుడు, కారణ జన్ముడు ఎవరిని చూస్తే యేసు ప్రభు చరిత్రలో కనిపిస్తూ అన్నాడు. యేసు ప్రభు నేనే వెలుగును, నేనే జీవమును, నేనే మార్గమును అని ప్రభు చెప్పారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం ముందు ప్రభు అడుగుతున్నారు, నన్ను ఏమనుకుంటున్నారు జనాలు అంటే, కొందరు ఏలియా, కొందరు బాప్టిజం ఇచ్చే యోహాను, కొందరు యిర్మీయా, కొందరు ప్రవక్తలలో ఒకరు. సరే, నువ్వేమనుకున్నావు? నువ్వు సజీవుడగు దేవుని కుమారుడివి. ఉదయకాలం ముందు మీరే కాదు, గౌతమ బుద్ధుడు లాంటి వాడు కూడా స్టేట్మెంట్ ఇచ్చాడు, నా తరువాత వస్తాడు అని. అలాగే ప్రభు ఈ లోకంలో ఆయన ముందుగానే దేవుడై ఉండి ఈ లోకంలోనికి నరుడుగా వచ్చిన సందర్భం ఉంది. కనుక ఆయన్ని మీరేమనుకుంటున్నారు? నిజమైన దేవుని కుమారుడుగా మీరు భావిస్తున్నారా? అయితే యేసయ్యకి మీ జీవితాన్ని అప్పగించండి ఈరోజు. ఆయన నిజంగా దేవుని కుమారుడు. ఆయన మీకు రాజ్యాన్ని తీసుకొచ్చేవాడు.
పరలోక రాజ్యాన్ని ఇచ్చేవాడు, ప్రతి విషయంలో కూడా మీకు కొండగా నిలబడి ప్రతి విషయంలో సహాయం చేయగలిగిన దేవుడు మీరు కలిగి ఉన్నారు. కనుక ఆ ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, పేతురు చాలా చక్కటి సమాధానం చెప్పాడు. మీరు నిజమైన మనిషి కుమారుడివి, మెస్సయ్యావి, సజీవుడగు దేవుని కుమారుడివి, నా తండ్రి బయలుపరిస్తేనే మీరు చెప్పారని ప్రభు మీరు పేతురుని సంబోధించారు. మరి నాయన బుద్ధుడు కూడా చెప్పాడు, నా తర్వాత వస్తాడని. ఈ లోకంలోకి మీరు వచ్చిన సందర్భాన్ని ఈ ఉదయకాలం ముందు మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం. మీకు స్తోత్రాలు. ఈ మాటలు అనేకులకు దీవెనకరముగా, అనేకులకు ఆశీర్వాదకరముగా ఉంచమని ఈ ఉదయకాలము నుండి ఈ దినమెల్లా కూడా వారి కుటుంబాలలో నెమ్మది, దీవెన, ఆశీర్వాదాలు ఇచ్చి వారు ఏ విధమైన ప్రయాణాలు, పనులు కలిగి ఉన్నారో, వారు హృదయవాంఛలను కలిగి ఉన్నారో వారందరికీ మీరు కృప చూపించి మేలు చేయమని ప్రార్థన చేస్తున్నాం. మీకే వందనాలు. పెళ్లి రోజులు, పుట్టినరోజు, బాప్టిజం పొందిన రోజులు చేసుకుంటున్న బిడ్డలందరినీ దీవించి ఆయుష్ ఆరోగ్యాలతో నింపండి. అలాగే రేపు మార్నింగ్ విజయవాడ కొండపల్లిలో జరుగుతున్న అద్భుతకరమైన ఆరాధన, చక్కటి వర్తమానం అనేకులుగా పాల్గొని విని మరింతగా మీకు దగ్గర అవడానికి కృప దయచేసి అన్ని విషయాల్లో మేలు చేయమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. ప్రభు మిమ్మల్ని దీవించును గాక.